Hello friends, welcome to our channel. Friends, మనకి అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేయడానికి సంబంధించి seventh or tenth class pass అయినటువంటి క్యాండిడేట్స్కి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా మీ సొంత గ్రామంలోనే గవర్నమెంట్ జాబ్స్ చేసుకునే విధంగా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకోసం ఆఫర్ చేస్తున్నారు. రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో డిగ్రీస్ చేసి సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో మనకి M B A, M C A, M A sociology, M B A plus, M C A plus లాంటి ఈ కోర్సెస్ని చాలా తక్కువ ఫీతో కంప్లీట్ చేసుకొని మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ కండక్ట్ చేస్తారు. టాప్ ఫ్యాకల్టీ చేత మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ మీకు చెప్పించడం జరుగుతుంది. సో డిస్క్రిప్షన్లో నేను మీకు అప్లై లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. సో దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లోనే అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు అండి. మీ మొబైల్లోనే యాక్సెస్ చేయొచ్చు. మీకు అన్ని డాక్యుమెంట్స్ అలాగే మీకు సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే పంపిస్తారు. సో డిస్క్రిప్షన్లో అప్లై లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్త పోస్టులు పదకొండు, అంగన్వాడీ సహాయకురాలు యాభై తొమ్మిది పోస్టులు, మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టులు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి సెవెంత్ క్లాస్ లేదా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఆ స్థానికంగా ఉన్నటువంటి వివాహిత మహిళలు మాత్రమే రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాలి. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసున్నా కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఈ విధంగా సెలక్షన్ చేస్తారు. టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వారికి యాభై మార్కులు, ప్రీ స్కూల్లో టీచర్ ట్రైనింగ్ పొందినటువంటి వారికి ఐదు మార్కులు, మీరు విడో అయినట్లయితే, మీలో ఎవరైనా విడో అయినట్లయితే ఐదు మార్కులు, అలాగే విడో విత్ మైనర్ చిల్డ్రన్ కలిగి ఉన్నట్లయితే ఐదు మార్కులు, ఇంకా క్యాండిడేట్ ఒక అనాథ అయినట్లయితే వారికి పది మార్కులు. దీనితో పాటు ఒక క్యాండిడేట్ అంటే అప్లికేషన్ పెట్టుకునేటువంటి అభ్యర్థి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఐదు మార్కులు. అలాగే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేస్తున్నందుకు అందులో మీకు ఇరవై మార్కులు కేటాయిస్తారు. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి మనకి సెలక్షన్ అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఉండదు. మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్స్ ఇస్తారు. సో దీనికి సంబంధించి పదిహేను వేల రూపాయల వరకు మీకు శాలరీస్ ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ పోస్టులకి సంబంధించి సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ సెవెంటీన్త్ సెప్టెంబర్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి ఫస్ట్. సో సెవెంటీన్త్ సెప్టెంబర్ లోపు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో వారికి ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్న ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఇంటర్వ్యూ జరిగేటువంటి ప్లేస్ వచ్చేసి జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ సాధికారిత అధికారి వారి కార్యాలయం, కడప జిల్లా నందు మనకి ఇంటర్వ్యూస్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మనకి అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ అనమాట. సో ఇక్కడ మనకి ఆ పర్టికులర్ ఐసీడిఎస్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఐసీడిఎస్ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి గ్రామాలు లేదా వార్డుల్లో పనిచేయడానికి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ గ్రామం లేదా వార్డుకి సంబంధించినటువంటి వారు మాత్రం ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలి. మీ గ్రామం లేదా మీ వార్డులో వేకెన్సీ ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి మహిళలకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. వేరే గ్రామాల వారు, వేరే జిల్లాల వారు ఈ పోస్టులకి అప్లై చేసుకోలేరు. ఓకే, సో డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ నోటిఫికేషన్ అండ్ అప్లై లింక్ని ప్రొవైడ్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.